శ్రీ ఆది జగద్గురు పంచాచార్య యుగమానోత్సవము, శ్రీ మహాత్మా బసవేశ్వర జయంతి ఉత్సవాలను ఆనవాయితీగా చేసుకోవాలి. శివుని సృష్టిలో ప్రప్రథములైన శ్రీ ఆది జగద్గురు పంచాచార్యులు ఏకకాలములో శివుని ఐదు ముఖము నుండి ఆవిర్భవించారు. వారు శివుని నుండియే దీక్షా సంస్కారాన్ని పొంది అతని నుండియే జగద్గురుత్వాధికారాన్ని పొందినారు. అందుచేత శ్రీ జగద్గురు పంచాచార్యులకు శివుడే తండ్రి, శివుడే గురువు. ప్రపంచములోని అన్ని గురు పరంపరలకు మూలము శివుడే. అందుచేతనే శివుడే ఈ ప్రపంచానికి ఆది జగద్గురు. అందుకే మహర్షి పతంజలి తన యోగ సూత్రములో తేషామపి గురుః కాలే నానవచ్చేదాతని శివుడిని ఆది జగద్గురువుగా బోధించారు. శ్రీ ఆది జగద్గురు పంచాచార్యులు కృతయుగములో ఏకాక్షర, ద్వ్యక్షర, త్ర్యక్షర, చతురక్షర మరియు పంచాక్షర నామములతో, త్రేతాయుగములో ఏకవక్త్ర, ద్వివక్త్ర, త్రివక్త్ర, చతుర్వక్త్ర మరియు పంచవక్త్ర నామములతో, ద్వాపరయుగములో రేణుక, దారుక, ఘంటాకర్ణ, ధేనుకర్ణ, విశ్వకర్ణ అను నామములతో, అదేవిధంగా కలియుగములో రేవణారాధ్య, మరుళారాధ్య, ఏకోరామరాధ్య, పండితారాధ్య మరియు విశ్వారాధ్య నామములతో పంచలింగాల నుండి ఆవిర్భవించారు. కృతయుగపు పంచాచార్యులు బ్రహ్మ, విష్ణు మొదలైన దేవతలకు ఇష్టలింగ దీక్షను ప్రసాదించి వీరశైవ ధర్మము యొక్క శివాద్వైత సిద్ధాంతాన్ని బోధించినారు. త్రేతాయుగములోని శ్రీ జగద్గురు పంచాచార్యులు యక్ష, రాక్షస, కిన్నర, కింపురుషులందరికీ లింగ దీక్షను ఇచ్చి వీరశైవ సిద్ధాంతాన్ని బోధించినారు. ద్వాపరయుగములో శ్రీ జగద్గురు పంచాచార్యులు రంభాపురి పీఠము యొక్క శ్రీ జగద్గురు రేణుకాచార్యులు అగస్త్య మహామునికి పడ్విడి సూత్రాన్ని, ఉజ్జయిని పీఠం యొక్క శ్రీ జగద్గురు ధారుకాచార్యులు దధీచి మహర్షికి వృష్టి సూత్రాన్ని, శ్రీ కేదార పీఠము యొక్క జగద్గురు ఘంటాకర్ణ శివాచార్యులు వ్యాస మహర్షికి లంబన సూత్రాన్ని, శ్రీ శ్రీశైల పీఠము యొక్క జగద్గురు ధేనుకర్ణ శివాచార్యులు సానంద మహర్షికి ముక్తాగుచ్చ సూత్రాన్ని మరియు శ్రీ కాశీపీఠము శ్రీ జగద్గురు విశ్వకర్ణ శివాచార్యులు దూర్వాస మహర్షికి పంచవర్ణ సూత్రాన్ని బోధించడము ద్వారా అందరూ కలిసే వీరశైవ ధర్మాన్ని స్థాపించినారు. ఈ పంచసూత్రాలలో శివ, జీవ, జగత్, బంధ మరియు మోక్షమనే ఐదు ముఖ్యమైన తాత్విక అంశములు సూక్ష్మంగా వివరించబడ్డాయి. ప్రపంచంలోని తత్వవేత్తలందరూ కూడా ఇక్కడ ఈ చెప్పబడిన ఈ ఐదు విషయముల గురించి వారి వారి సిద్ధాంతాల ప్రకారం ఆలోచించినట్టు తెలుసుకొనవచ్చును. శ్రీ జగద్గురు పంచాచార్యులు కూడా ఈ పంచసూత్రాల ద్వారా శివుడు బోధించిన శివాద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించినారు. అందుచేతనే శ్రీ జగద్గురు పంచాచార్యులు ఆది సూత్రకారులు. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి వ్యక్తికి దేవరుణం, పితృరుణం, అంతేకాదు గురు రుణము కూడా ఉంటుంది. ఈ మూడు రుణాల నుండి విముక్తిని పొందేంత వరకు ఏ మనిషి కూడా ముక్తిని పొందలేడు. నిత్యం భగవంతుని పూజలు, జపతపాలు చేయడం వలన దేవరుణము నుండి కొద్దిగా విముక్తి కలుగుతుంది. తల్లిదండ్రుల సేవ చేయడం వలన పితృరుణము నుండి మనిషి ముక్తుడు కావచ్చును. అలాగే గురు సేవ, గురు పూజ, గురు జయంతి ఉత్సవాలను చేస్తూ గురు రుణము నుండి కూడా విముక్తుడు కావచ్చును. కనుక మనందరి గురు పరంపరకు మూల గురువులైన శ్రీ ఆది జగద్గురు పంచాచార్యుల జయంతి యుగమానోత్సవాన్ని జరుపుకోవడం ద్వారా శ్రీ జగద్గురు పంచాచార్యుల వారి గురు రుణము నుండి విముక్తి పొందవచ్చును. శ్రీ జగద్గురు పంచాచార్యులు పంచమహాభూతాలకు మరియు నకారాది పంచాక్షరములకు, పంచ కలశాలకు అధిపతులు. అదేవిధంగా వీరశైవుల వివాహము, దీక్ష వంటి మంగళకరమైన కార్యక్రమాలను పంచాచార్యుల చిహ్నలైన పంచకలశాల సమక్షమంలో చేయడము ఆనవాయితీ. పంచభౌతిక దేహాన్ని ధరించి పంచాక్షర మహామంత్రాన్ని పఠిస్తూ పంచకలశాల సాక్షిగా మంగళకార్యాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన దేశములోని అన్ని ప్రాంతములందు శ్రీ ఆది జగద్గురు పంచాచార్యుల జయంతి యుగమానోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఐక్యమత్యముతో జరుపుకోవడం ఆనవాయితీగా చేసుకోవాలి. శుభాశీస్సులతో కాశీ జగద్గురు చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారు. తెలుగు అనువాదం జగదేవ్ హిరేమఠ్. ధన్యవాదములు.